20 రూపాయల బలుపు కోసం తగాదా. గూడూరు సమీపంలోని దీపాలంలో 20 రూపాయల దీపపు బలుపు తగాదా చోటు చేసుకుంది. బల్బు కాల్ చేశారు అన్న అనుమానంతో కర్రలతో రాళ్లతో దాడి చేసిన వైనం. చికిత్స పొందుతూ గూడూరు ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో చేరిన బాధ్యులు. విచారణ నిమిత్తం రూరల్ పోలీసులు. నిందితుడు పవన్, లక్ష్మమ్మ పరారీ.
దీపాలు సార్ మాది. మా ఆయన బొలుపు ఎత్తేది అని చెప్పి మా ఆయన అడిగినాడు సార్. మా ఆయన నేను ఎత్తుకోలేదు, ఎవరు ఎత్తుకున్నారో తెలియదు నాకు, ఆ రేతులు ఎవరు ఎత్తుకుంటారని చెప్పి అడిగాడు సార్ మా ఆయన. నువ్వే ఎత్తుకున్నావు, నాకు ఎవరో ఫోన్ చేసి చెప్పారని చెప్పి అన్నాడు సార్. సార్ చెప్పిన మనిషిని తీసుకోరా, నేను వస్తాను పలికి అట్ట చెప్పి అంటే ఆ అబ్బాయి వాళ్ళు తీసుకురాకుండా ఆయన కర్ర తీసుకొని కొట్టాడు సార్. ఆయన వచ్చేసాడు, భయపడి వచ్చేసి నేను కేసు పెడతానని చెప్పి వచ్చేసినాడు. నేను ఇంట్లో పనుకుంటే వాళ్ళ అమ్మ వచ్చి, పిల్లాడు అమ్మ వచ్చి నన్ను కొట్టేసింది. నన్ను కొట్టిన తర్వాత మా అమ్మ ఫోన్ చేసి, అమ్మ రామ్మ నన్ను తీసుకోబోదు అని చెప్పి మా అమ్మ నేను ఫోన్ చేసి రమ్మన్నాను. వచ్చారు మా అమ్మ, మా చెల్లెలు వచ్చింది. వచ్చిన తర్వాత నన్ను తిట్టి ఇంటికి తీసుకోపోయేదానికి దాన్ని తిట్టి తీసుకోబోతుంటే వెనకనే వచ్చి అమ్మ కొడుకు కర్రతో రాళ్ళతో తీసుకొని ఈ విధంగా చేసినారు సార్ మమ్మల్ని. శాంతి సార్. మా అమ్మ పేరు జడపల్లి పెంచలమ్మ సార్. మా అమ్మ నా కోసం వచ్చి ఈ విధంగా దెబ్బ తిన్నది సార్. ఫోన్ కూడా అబ్బాయి లాక్కున్నాడు సార్, మా ఫోన్ కూడా లాక్ చేసుకున్నాడు ఫోన్. బంధువు సార్ మాకు, తోడుకోడలు సొంతం. మా ఆయన అన్న భార్య, పెద్ద ఆయన భార్య, వాళ్ళ కొడుకు, ఆమె పేరు లక్ష్మమ్మ, పిల్లోడి పేరు పవను. వాళ్ళు ఆ విధంగా చేశారు సార్ మమ్మల్ని. సొంత తోడుకోడలే, ఇంటి పక్కన, ఇంటి ముందే, ఇంటి ముందు వాళ్ళు మాది, ఇంటి వెనకోళ్ళది. అర్జునవాడ దీపాలం సార్ మాది.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, Perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.